ఏ దేవుడి శక్తినైనా మనం సందేహించవచ్చు, కానీ లలితాదేవి శక్తి పరాకాష్ఠ. ఇంకా పరాశక్తి పరాకాష్ఠ. ఆవిడ అత్యంత శక్తివంతుడు. రాముడు అంత అందమైన వాడు ఎందుకేంటంటే లలితాదేవి రూపం. శ్రీకృష్ణుడు అంత ఘనకార్యాలు ఎందుకు చేయగలిగాడంటే శ్యామలాదేవి అంశ.
భగవంతుడు శ్రీకృష్ణుడు ఒక్కసారిగా కొద్ది సమయంలో రెండు రెండున్నర గంటల్లో అంత భగవద్గీత ఎందుకు చెప్పగలిగాడు తక్కువ సమయంలో అంటే శ్యామలాదేవి ఆయన్ని ఆవేశించింది. ఇప్పుడు భగవద్గీత చెప్పడానికి నువ్వే కారణం కదమ్మా అన్నాడు కాళిదాసు. అది కృష్ణుడు కూడా చెప్పాడు. తర్వాత ఎప్పుడో మళ్ళీ అర్జునుడు భగవద్గీత మళ్ళీ చెప్పమంటే ఏమైనా రికార్డా టైప్ రికార్డా అని అడిగాడు. ఒక మహాయోగ శక్తి నన్ను ఆవేశించి చెప్పానయ్యా, లేకపోతే నేనేమంటే చెప్పడానికి. ఆ మహాయోగ శక్తి శ్యామలాదేవి అని అశ్వమేధ పర్వంలో అర్జునుడు కృష్ణుడు చెబుతాడు. భారతం
నామావళులు అని చెప్పి ప్రతి దేవత మీద ఇస్తారు గౌణములు కనుక. 108 1000 మధ్యలో అంకెలో ఉండవు. ఏ 73, 386, 493 అలా ఉండవు. 108 ఎందుకుంటాయంటే ఈ సమస్త జగత్తు, ఈ సృష్టి అంతా 27 నక్షత్ర పాదాల్లో వస్తుంది. పుట్టినప్పుడు వారం, తిథి ఇది కాదు ప్రధానం, ఏ నక్షత్రంలో పుట్టాడన్న దాన్ని బట్టి జాతకం వేస్తారు. ఆ ప్రతి నక్షత్రానికి 4 పాదాలు, 27 నక్షత్రాలు, ఒక్కొక్క నక్షత్రానికి 4 పాదాలు, 27 నాలుగులు 108. సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే వాళ్ళు వీళ్ళు అని పక్షపాతాలు ఉండవు, సమస్త జగత్తు సంతోషంగా ఉండాలి. అంటే 108 నక్షత్ర పాదాల్లో పుట్టిన వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని. అవి 4 కాళ్ళున్నవైనా 2 కాళ్ళున్నవైనా శం ద్విపదే శం చతుష్పదే, సమస్త ప్రాణులు సుఖంగా ఉండాలని లోక కళ్యాణం కోసం 108 నామాలు చెప్తాడు. ఈ 25 నామాలు ఎక్కడ చెప్తున్నాడో అక్కడ సహస్రం చెప్పినంత శక్తి మీకు కలుగుతుంది. అంత గొప్ప నామాల నామాలు నేను చెప్తాను, మీరు కూడా చెప్పండి. సింహాసనేశి లలిత మహారాజ్ఞి వరాంకుశ చాపిని త్రిపురా చైవ మహాత్రిపుర సుందరీ సుందరీ చక్రనాథ చ సామ్రాజ్ఞి చక్రిణీ తథా చక్రేశ్వరీ మహాదేవి కామేశి పరమేశ్వరి కామరాజప్రియా కామకోటికా చక్రవర్తిని మహావిద్యా శివానంగవల్లభ సర్వపాటల కుళనాథ ఆమ్నాయనాథ సర్వామ్నాయ నివాసిని శృంగారనాయికా చేతి.